ఎటు వెళ్తున్నావు? నవ్వుతావు, తిక్కలు తిరిగి. మా చిన్నమ్మ, ఓ అక్కలు.
ఎవరు చందన్న వంట వంటడా?
సారీనా? Water bottle. Hi friends, మేమందరం అరుణాచలం పోతున్నాం.
ఇప్పుడు అన్న మీరు అది ఎక్కుతారా?
నాలుగు రోజులు టూరు, అందరం వెళ్తున్నాం మేమందరం. అక్క సరితక్క, అమ్మ ఇటు చూడు, కనబడతలేదు. అక్క కొద్దిగా ఇటు జరగక్క. మేమందరం అరుణాచలం పోతున్నాం, అరుణాచలం పోతున్నాం.
లేస్తే పడతారు అందరూ. ఆ, ఇప్పుడు ఓకే. ఆ, మేము అరుణాచలం పోతున్నాం.
అరుణాచలం వచ్చిర్రు, కాట్పాడి కాడ దిగిర్రు. రైల్వే స్టేషన్ ఇది, కాట్పాడి రైల్వే స్టేషన్ వచ్చినాం. ఇప్పుడు గోల్డెన్ టెంపుల్కి వెళ్తున్నాము. రైల్వే స్టేషన్ వద్దు, బస్సు పోదాం. ఈ ఆటో వాళ్ళు చాలామంది అడుగుతారు కానీ వాళ్ళు రూపాయలు ఎక్కువ తీసుకుంటారంట పైసలు, అందుకని పోతలేము. వాళ్ళు లేదు స్వామి, లేదు, బస్సుకి వెళ్తాం. వద్దు ఓ వద్దు భయ్యా.
లేదు లేదు, బస్ స్టాండ్ ఇల్లే. వాళ్ళు ఏదో తమిళ్ మాట్లాడుతారు, మాకు అర్థమవుతలేదు. మా చిన్నమ్మ బాగా బ్యాగ్ వేసుకుని వస్తూ ఉంది, కష్టపడి కష్టపడి వస్తూ ఉంది.
కష్టపడుతున్నా, దేని కష్టపడే సుఖంగా పోతున్నాం. దేని దగ్గర
ఇగో వీళ్ళందరూ వస్తుర్రు, తలా రెండు రెండు బ్యాగులు పట్టుకుని వచ్చిర్రు వీళ్ళు.
ఒక్క బ్యాగ్ పాపా
మెల్లగా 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 బస్సులు వచ్చినాయి, పోదామని వచ్చినాము. ఇక్కడ అందరం నిలబడ్డాము. మన ఆటోలు ఉన్నాయి. ఇది కాట్పాడి రైల్వే స్టేషన్ నుండి బయటకు వెళ్ళి బస్ స్టాండ్ కాడ నిలబడ్డాం. బస్ స్టాండ్ కాడ నిలబడి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. గోల్డెన్ టెంపుల్ బస్ అదే, గోల్డెన్ టెంపుల్ బస్సు వచ్చింది. గోల్డెన్ టెంపుల్ పోదామని బయలుదేరిన బస్సులో కాట్పాడి నుండి బస్సు ఎక్కినాము, వెళ్తున్నాము. భలే ఉంది బస్సు అయితే, బాగుంది, ఎక్సలెంట్ ఉంది బస్సు. పొట్టు సార్ ఎటు పోయిండు? మమ్మల్ని అందరూ తీసుకుపోయేది ఆయన. Golden temple.
నడవద్దు, సాయంత్రం నడదామని ఇక గోల్డెన్ టెంపుల్ పోదామని ఇక్కడ.
గోల్డెన్ టెంపుల్ షూట్ చేయడానికి రాలేదు, అందుకని ముంగటనే షూట్ చేసుకుని వస్తున్నాం.
ఎందుకు రావు? బస్ స్టాండ్ లో పోతే బస్ స్టాండ్ లేదు ఆడ.
మాయాలింగం. అరుణాచల శివాయ నమః. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కాలే పడాలన్నా మనం కాదు.
మనం కూడా వాడాలి. ఇట్లా మిషన్లో పెడుతున్నాం మనకి. కాళ్ళు మసాజ్ చేసుకుంటున్నాం. ఏం చేద్దాం, నడిచి నడిచి ఈశ్వరయ్య కోసం తిరిగినాము.
అట్లని కాదే నాకు మొత్తం చేసిన చేసిన
అంటే మిషన్ పట్టుకొని ఆడికి వస్తాడు.
అక్కడ ఉంటాయి.
లేదు మిషన్ కనికే బాబు ఫోన్ చేయగానే ఈయన మిషన్ ఎత్తుకొని చచ్చుకుంటూ వస్తాడు.
అక్కడ ఉంటాయి.
అరే ఇది ఎంత ఉంటుందో కొనుక్కోవాలి. ఆన్ చేసిన.
ఓకే, ఇదిగో.
Thanks అండి. వచ్చి అండి. మెల్లగా మెల్లగా రా, మెల్లగా రా, ఏం కాదు, తొందర ఏం పడకు. పిన్ని షా క్రాసులో రాసిండమ్మా, క్రాసులనే రా, ఏం కాదు, మెల్లగా రా, మెల్లగా రా, మెల్లగా రా అమ్మా,
ఏం కాదు, ఏం అంతే, జస్ట్ అంతే.
ఏం కాదు, మెల్లగా రా.
అమ్మయ్యా, అమ్మ దేవుడా, ఒకరిని దిగగానే ఒకరిని పాస్ చేయన్న.
ఇగో ఇక్కడ నందయ్యని మొక్కు, నందయ్యని మొక్కు.
అయ్యా నీ కర్మ. రండి రండి.
వాళ్ళేరమ్మా,
అమ్మయ్యా, పాస్ చేసి ఒక్కొక్క
తెస్తున్నా తెస్తున్నా.
ఉండండి అమ్మా, వాళ్ళు వస్తారు. మీరు అడ్డుగా వచ్చేసాక లెగండి. వచ్చిన వాళ్ళు తీయాలి కదా, ఫోటో తీసుకున్నారు కదా. వస్తారు వాళ్ళు, వస్తారు. టెన్షన్ పడితే లోన్ ఉండిపోయి బాధపడిపోతారు వాళ్ళు.
మెల్లగా మెల్లగా వెళ్ళమ్మా, ఏం కాదు కానీ
చిన్న రాను మరి వెనక్కుండి పోతున్నావు ఎందుకు?
మెల్లగా మెల్లగా.
చిన్న రాను, ఆడవాళ్ళందరూ వస్తున్నారు, అలా ఉండిపోతున్నావు. జాగ్రత్తమ్మా.
ముట్టుకో దీన్ని, దెబ్బ తాకుతుంది ఈడ.
వీడు అక్కడ ఒక్కో నుంచి వాళ్ళందరినీ పంపుతున్నాడు వీడు.
సెల్ ఫోన్ అంటే పట్టుకోండి.
ఇటు క్రాస్ తిరుగు ఇక. అటు బయటికి వెళ్ళి, అటు అటు క్రాస్ తిరుగు.
టైం అయిపోతుంది. ఆవిడ అమ్మ అలా రాకమ్మా, తిరుగు పక్క తిరుగు.
ఇంకెవరన్నారా? అంతేనా?
அமைதி என்பது வெளியில் இல்லை, உனக்கு உள்ளே இருப்பதாம். அமர்ந்த துன்பம் எது வந்தாலும் தவித்துக் கொள்ளும் மனதினால். தமக்கு அமைந்த உடைத்த பிறகும் உதவும் நமது வாழ்விலே. உயிர் நீத்த பிறகும் மிருக கொம்பு தந்தம் தோல் பல பொருள்களும் சாற்றும் முரசு மேளம் பறையும் முழவு போல் பல பயன் தரும். நாத்த உடலும் நீத்த நிலை என்ன சிவத்தில் அன்பு ஆற்றுமே.
అది ఆ? అదిరా.
ஆற்ற வேண்டிய சிவத்தை மறந்து கருதினாய். கூற்றம் யமனும் பாச கயிற்றை வீசும் போது புரியுமே. ஆற்றல் பெற்ற அன்பு வைத்து அரண் அடியை சேர்ந்திடே.
ఇప్పుడు కాదు, నడు నడు నడవండి.
சேர்ந்து வாழ்ந்து இன்பம் கொண்ட இனிதுடைய மனைவியும் ஆர்ந்து வள சேர்ந்து வைத்து சேர்த்த செல்வம் மற்றுள்ள யாவையும்
మనం కూడా పొద్దున్నే లేచిరుగా అమ్మ మీరు.
వీడియో కాల్ చేస్తే ఎత్తు అంటున్నా. I thought Kapil తీర్థం బాగుందా?